వానాకాలంలో అందరూ పకోడీలు తింటారు, కానీ ఎండాకాలంలో తింటేనే కదా ఆ మజా ఉంటుంది. మజా ఏం లేదు, చేయాలనిపించింది చేసాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి.
ఉల్లిపాయలు మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవాలి. నాకైతే ఉల్లిపాయలు ఒక రెండు సరిపోతాయి, ఎక్కువ మంది తినేవాళ్ళు లేరు కాబట్టి రెండు అయితే సరిపోతాయి. దానికి తోడు ఒకటి వచ్చేసి కప్పు వచ్చేసి మనకి శనగపిండి అండి. శనగపిండి ఒక కప్పు తీసుకోవాలి. అంటే నేను రెండు ఉల్లిపాయలన్నీ కొద్దిగా తీసుకున్నాను. కొద్దిగా క్రిస్పీ కోసం అనేసి బియ్య పిండి తీసుకున్నాను. సో కొంచెం క్రిస్పీగా ఉంటాయని. అలానే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఉప్పు, ఇంకొకటి కారం, అలానే ధనియాల పొడి. ధనియాలైనా నలిపి వేసుకోవచ్చు, లేదంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. అలానే కొంచెం వాము కూడా డైజెషన్ కోసమని. సో ఇప్పుడైతే ఉల్లిపాయలను కోసుకుంటాను. ఇలా ఉల్లిపాయలని వెనక ముందు కట్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా తెల్లది ఉండేది కదా, అదైతే శుభ్రం చేసేసుకోవాలి, తీసేసుకోవాలి. శుభ్రంగా ఉల్లిపాయలు కూడా కడుక్కున్నాను. ఉల్లిపాయలు అనేది బారుగా కట్ చేసుకోవాలి, మనము చిన్న చిన్నగా కట్ చేసుకోకూడదు, కొంచెం సన్నగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకోటి కూడా కట్ చేస్తాను. ఆయిల్ ఎంత కావాలో అంత తీసుకొని బాగా అయితే వేడి చేసుకోవాలి. ఈ లోపు నేను మిగతా పనులు చేసుకున్న లోపు ఆయిల్ అయితే మంచిగా కాగిద్ది. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఒకసారి విడగొట్టుకుంటున్నాను వీటిని, ఎందుకంటే కొంచెం ఇలా ఇలా ఒకసారి అంటే మొత్తం విడిపోతాయి, లేదనుకో ఐదారు ఇలా అతుక్కుంటాయి. ఇలా ఉన్నారు కదా, ఇలా ఉన్నాయి. మనం విడగొట్టుకుంటే కొంచెం విడిపోతాయి, అప్పుడు ఈజీగా ఉండిద్ది మనకి. ఒకసారి కలుపుకున్నాను, సరిపడంత ఉప్పు వేసుకుంటున్నాను.
ఎంత కావాలో అంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కాస్త ఉప్పు అనేది దూరంగా ఉంది నాకు. ఇప్పుడు మొత్తం కలిసేటట్లుగా మనం చేత్తోనే కలుపుతాలి కలపాలి. ఈ కలిపేటప్పుడే మనకి ఆ ఉల్లిపాయల్లో నుంచి నీరు అనేది కాస్త అయితే వస్తుంది. కలిపాను బాగా. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ మరీ కారం అయితే ఎక్కువైపోయిద్దండి. అంటే మరి పచ్చిమిరకాయలు కారము రెండు కూడా ఎక్కువైపోతాయి. సరిపోతుంది కారము. వాము తీసుకున్నాను ఇక్కడ. వాముని కొంచెం మెత్తగా వేసుకోవాలి. ఇలా రెండు చేతులతో వాముని కలిపితే కొద్దిగా మెత్తగా అయిద్ది. మధ్య మధ్యలో వాము తగులుతూ ఉండిద్దండి కొద్దిగా. మీ దగ్గర ధనియాలు ఉన్నా ధనియాలు కూడా ఇలానే చేసుకోవచ్చు. కాకపోతే ధనియాలు అనేవి అసలు నలగవండి. మన చేతులతో, అంటే ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు చేతులతోటి, కానీ ధనియాలు గమ్మున నలగవు. అందుకని ధనియాల బదులు నేను పొడి వేస్తున్నాను. ఇప్పుడు వాటిని ఒత్తే అంతా ఓపిక లేదండి నాకైతే. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను, అలానే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోయిద్దండి ఇది మాత్రం. ఎందుకంటే ఇప్పుడు నాలుగు గంటలకి మా హస్బెండ్ వచ్చే టైం అన్నమాట. ఆయన వచ్చి ఏమన్నా ఉన్నాయా తినటానికి, ఏమన్నా ఉన్నాయా తినటానికి అని అంటూ ఉంటారనమాట. ఇదిగోండి కెమెరాను చూసుకుంటూ చేస్తున్నాను. ఏమైనా ఉంటే పెట్టవా తినటానికి అంటారు. నిన్న అడిగారు. నిన్న ఏంటంటే నేనేం చేయలేదు, అయితే సరే రేపు చేస్తానులే పకోడీ వచ్చేసరికి అని చెప్పాను. ఇంకా నేను కొంచెం వేరుశెనగ గుళ్ళు వేపి పెట్టాను, ఎందుకంటే వన్ థర్టీకి లంచ్ చేసేస్తారు. ఇదిగోండి నీళ్ళు దీంట్లోనే వచ్చేసేస్తాయి. లేదంటే ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకోవాలనుకుంటే ఒక స్పూన్ సరిపోయిద్దండి. నీళ్ళు నీళ్ళు ఎక్కువ వేసుకోరు, నేను వేసుకోను. ఇప్పుడు దాన్ని ఇది వేసేద్దాం పొడి. అలానే బియ్యం పొడి కూడా వేసేసుకుందాము. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు, నాకు సరిపోయిద్దండి ఉప్పు. ఉప్పు తక్కువ తింటమే బెటర్ కదా. మొత్తం కలుపుకుంటున్నాను. కరకరలాడితే చాలా బాగుండిద్దండి. ఇది వరకు చేసేదాన్ని కానీ ఇప్పుడు చేయట్లేదు నేను.
చూసారా, ఇలాగే కొద్దిగా కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే నీరు ఉబ్బుతుంది. ఎందుకంటే మరీ డ్రైగా ఉంది కదా. లేదు అంటే ఒక స్పూను నీళ్ళు కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చండి. నాకు కొంచెం టైం ఉందిలేండి. నేను ఏం చేస్తానంటే ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేస్తాను, ఎందుకంటే కాస్త నీళ్ళు వస్తాయి. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఒక పది నిమిషాలు అయింది, ఒకసారి కలుపుకుంటున్నాను. మరీ గట్టిగా ఉంది, కొద్దిగా నీళ్ళు పోసుకుంటానండి, ఒక చుక్క జస్ట్ కొద్దిగా సరిపోతాయి. ఒక స్పూన్ అనుకోండి సరిపోతాయి స్పూన్ చక్కగా. నూనె బాగా కాగింది, ఇంకా పకోడీలు వేసేయటమేనా. రెడీ అయింది చూసారు కదా. ఎప్పుడైతే వేస్తున్నానో కెమెరాని తిప్పుకుంటున్నాను. చక్కగా వీటిని స్ప్రెడ్ చేయటమేనా. ఒక్క ఐదు నిమిషాలు కాగనిద్దాము.
పెట్టేసుకోవాలి.
రెండో వైపు తిప్పుకుందాము. ఇంకా ఉడికినాయండి, వీటిని అయితే తీస్తున్నాను. చూసారా, ఒక టిష్యూ మీద వేసుకుంటే ఉన్న ఆయిల్ మొత్తం పీల్చేసుకునిద్ది. దాని మీద వేస్తాను.
క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. నా పద్ధతిలో చేశానండి నేను. ఇదివరకు ఎక్కువగా చేసేదాన్ని, ఆయిల్ ఎక్కువ అయిపోతుంది అనేసి ఇప్పుడు చేయట్లేదు. నెక్స్ట్ది కూడా వేస్తాను. రెండోది వేస్తున్నాను.
రెండోది కూడా వేస్తున్నాను. వర్షాకాలంలో మనం బాగా వేసుకుంటాము, కానీ ఎండాకాలంలో ఇంకా అడుగుతున్నారు కదా అని వేసాను అనమాట. మనకి ఇంకా నూనె కూడా ఎక్కువ పోసుకోవచ్చు, అంత సరిపోతుంది. నాకు రెండు ఉల్లిపాయలే కాబట్టి. సో ఇది బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత రెండో వైపు తిప్పుకుంటే ఇంకా అయిపోయినట్టేను. మొత్తానికైతే అయిపోయింది పకోడీ. ఎండ మాత్రం వేడి వేడిగా ఉంది అసలు, వేడి వేడి పకోడీ. మళ్ళీ వచ్చి ఈ వేడిలో ఇవి ఊదుకుంటా తినాలనేసి అంటారు. మరి ఈ చెప్పండి ఇంకేం చేయాలని చెప్పండి. సరే, ఇంక ఈ మొత్తానికైతే ఈ రోజుతోటి పకోడీ అయిపోయిందండి. పకోడీ చాలా కరకరలాడుతుంది, బియ్యం పిండి వేసాం కదా. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel.